అన్న నేను మాట్లాడతా అన్న, జర గిడ మందిలో
ఫస్ట్ వీడియోస్కు.
అక్కడ ఫోటో కొట్టమ్మ. నాని ఇక్కడ దా
ఇక్కడ కూడా, ఇక్కడ కూడా.
ఒక చాలా అంటే
అన్న రెడీ. ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి.
అందరికీ నమస్కారం. నా పేరు మల్లేశం. నేను బుదేరా గ్రామం నుంచి ఎన్నికబడినాను. కాంగ్రెస్ పార్టీ బలపరిచిన దామోదర రాజనరసింహ గారి ఆధ్వర్యంలో నన్ను గెలిపించడం జరిగింది. బుదేరా గ్రామ ప్రజలకు నా యొక్క ధన్యవాదాలు తెలుపుతున్నాను.
నేను బుదేరా గ్రామ యొక్క party president, Congress party president. మా దామోదర్ రాజనరసింహ కాంగ్రెస్ పార్టీ నుంచి బలపరిచిన అభ్యర్థి కోల్కుంద మల్లేశం గారు అత్యధిక మెజార్టీతో గ్రామ ప్రజలు చాలా ఉత్సాహంతో పాల్గొని చాలా మెజార్టీకి 553 ఓట్ల మెజార్టీతోటి గెలిపించడం జరిగింది. మా గ్రామ ప్రజలకు ఏళ్ళ వేళలా మేము అందుబాటులో ఉంటాం. గ్రామంని ప్రత్యేక రాజనరసింహ ఆశీర్వాదంతో ప్రత్యేక డెవలప్మెంట్ చేసుకుంటాం. అనే పండుగలే కానీ కుల మత అది లేకుండా మేము అన్ని విధాలుగా వాళ్ళు వెంబడి ఉండి సహకారం వాళ్ళకు నీడై ఉండి మేము అభివృద్ధిలో పాల్పంచుకుంటామని మా యొక్క ధన్యవాదాలు. మరియు మరొకసారి మా గ్రామ ప్రజలకు ప్రత్యేక ధన్యవాదాలు.
Okay sir, ready ready. గెలుపు. ఓకే.